అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన కంపోజిషన్ sruthi neevu gathi neevu తాలూకా స్వర విశ్లేషణలో మూడవ మరియు మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే మొదలుపెట్టే ముందు ఒకసారి శృతి మెట్లు, ఎందుకంటే రెండు రాగాలు ఉంటాయి, kallyaani, poorvee kallyaani. అయితే ఈ మూడో భాగాన్ని కొనసాగించే ముందు ఎప్పుడు చెప్పే ముఖ్యమైన విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుస్తాయి. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను రూపొందించిన కోర్స్ అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్, సారీ ఈ ఏడాది అంటున్నాను, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం కాబట్టి కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోనే గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. కొనసాగింపు రెండో భాగం చివరికి వచ్చేప్పటికి poorvee kallyaani, సారీ శ్రీనాథ కవి అది ఉంటుంది కదా, శ్రీనాథ అక్కడ మొదలుపెట్టాను. అయితే ఒక లైన్ పాడిన తర్వాత ఈ సంతూర్ బిట్ ఒకటి వస్తుంది, గ గ ప, మళ్ళీ కొనసాగిస్తారు. ఇప్పుడు అక్కడి నుంచి మనం చూడాలి. గ ప ప స ద ని ప ప ప ప ప ని ద ని ద ని ప ప ప ప గ. సారీ
మ రి ప గ ప ప ప ప గ మ రి రి ప గ రి స.
ఆహా. సో ఆ లైన్ అర్థమైంది కదా.
మ మ మ రి ప గ ప ప ప ప మ గ మ రి రి ప గ రి స.
బాబా గాయని మోడల్గా చెప్తున్నాను, ఈ పాట ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేస్తేనే సింగింగ్ ఇంప్రూవ్ అవుతుంది. వామో వామో, ఏం కంపోజిషన్ ఇది, మహానుభావులు మహానుభావులు కేవి మహాదేవన్ గారు. పాడింది ఎవరు? వాణిజయరామ్ గారు, చిత్రమ్మ. నేను చెప్తున్నాను, ఎన్నో పాటల తర్వాత చాలా కష్టపడ్డాను ఈ పాటలో స్వరాలు డీకోడ్ చేయడానికి. అలాగే వాయిస్తున్నప్పుడు గమకాలు ప్రాక్టీస్ చేసి చేసి నాకు చేతులు నొప్పి పుట్టాయి, వేళ్ళు. అంత క్లిష్టంగా ఉంది, అంత కష్టతరంగా ఉంది. సో బాగా ప్రాక్టీస్ చేయండి. నేను అంత కష్టపడినా సరే మీకు సులువు చేసి చూ చూపిస్తున్నాను కదా. సో జాగ్రత్తగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సో ఆ లైన్ అయిపోయింది. వెంటనే మళ్ళీ సంతూర్ మీద ఒక బిట్.
ప గ స
ఈసారి మళ్ళీ అదే లైన్ పాడతారు చిత్ర గారు, బట్ సంగతి
న న న న ని న న న స రి గ రి గ రి స రి గ స స స రి గ రి స రి గ రి స రి గ స స తే ద రి రే ద రి ఏ
అంటారు. బాబా ఆ స్వరాలు ఏంటంటే
న స స స ధ స స ప స స రి స రి స రి రి ప మ ప గ గ ప మ ప గ ప మ ప గ.
ఓకేనా? చివరిలో మొత్తం వాయించి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. సో ఈ లైన్ మళ్ళీ చూద్దాం. తర్వాత ఆ లైన్ సేమే, కాకపోతే చివరి ఇంకో చిన్న సంగతి పాడారు. చివరిలో మాత్రం మారింది,
రే ప గ ప గ రి రి స
అన్నారు.
వెంటనే మళ్ళీ సంతూర్ బిట్ ఒకటి గ మ ప. ఇక్కడి నుంచి రాగం మారుతుంది. అంటే పూర్వీ కళ్యాణిలో రీ వన్ వచ్చింది ఇప్పటిదాకా, ఇక్కడి నుంచి కళ్యాణి రీ. ఇంకోటి కూడా అనిపిస్తుంది నాకు, కళ్యాణి మాత్రమే కాకుండా మోహన కళ్యాణి ఛాయలు కనబడుతున్నాయి. అంటే అక్కడక్కడ మోహన మెట్లు ఉంటూ ఉంటాయి, మళ్ళీ కళ్యాణి ఛాయలు కనబడుతుంటాయి. అందువల్ల నాకు మోహన కళ్యాణి కూడా ఉందేమో అనిపించింది అనమాట. సో ఇక్కడి నుంచి మనకి పూర్వీ కళ్యాణి అయిపోయి కళ్యాణి అలాగే మోహన కళ్యాణి.
గ ప ప ప ద దశ ప ప ప ద.
చూసారా, గప దశ. తర్వాత
మ ద ద మ మ the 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 మ మ ద మ ని ద స ని ని ద ని ప ని ద ని ప.
సారీ, ఈ లైన్ మళ్ళీ చూద్దాం.
గ ప గ ప ప ప the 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 స ప ప ప ద మ the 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 మ మ ద మ ద ని ద స ని ని ద ని ప ని ద ని ప.
ఆహా, తర్వాత
ప గ ప గ స స ని ని ద ని ప ప గ ప మ ప ద ప ద గ ద ప ని ద ని ద ప ద ని ప ప మ గ రి.
రి మ మ గ ప రి గ గ మ ప గ రి స ని.
అమ్మో, ఆ గమకం దగ్గర మైండ్ ఒక మూడు సార్లు వెనక్కి తిరిగి మళ్ళీ ముందుకు వచ్చింది నాకు. చిత్రామ్మ గారు అమ్మో ఏం పాడారు ఏం పాడారు, మామూలుగా లేదు ఆ గమకం.
రి మ గ మ గ రి మ గ మ గ ప రి గ గ ప మ ప గ రి స ని.
బాబా బాబా. ఓకే, సో మళ్ళీ చూద్దాం ఆ లైన్స్.
ఓకే, వదలబుద్ధి అవట్లే, ఎలా ఉంది.
ప ప ప స స ని ని ద ని ప ప గ ప మ ప ద ప ద గ ద ప ని ద ని ద ప ద ని ప ప మ గ రి రి మ గ మ గ ప రి గ గ ప మ ప గ రి స ని.
మళ్ళీ ప్లే చేస్తున్నాను అదే లైన్. బాగా రాలేదు, మళ్ళీ చూద్దాం. అది అంటే ఇంతకన్నా స్లోగా వాయిస్తే బాగుండదు. మరి ఈ మాత్రం స్పీడ్ గమకాల్లో అలవాటు చేసుకోండి, స్టడీ చేయండి, వాయిస్తున్నప్పుడు జాగ్రత్తగా చూడండి. అంతే, ఆఖరి పల్లవికి వచ్చేసాం.
ని గ గ రి గ గ ని న ని ని న ని
ఇక్కడ సంగతి పాడారు.
స స రి రి ని ని రి రి.
మొట్టమొదటిసారి సా కాకుండా నీ పాడారు చిత్ర గారు. నీ
ప గ ప గ ని ద ని ద ని ద ప గ ప గ ని ద ని ద ని ద ప గ రి రి ప గ ప గ గ రి స స రి న రి న రి ని న న న న రి న రి.
అదనమాట.
బ బ ని ద ని ద ని ద ప గ రి
అనగానే మొత్తం రిథమ్ అంతా ఆగిపోతుంది. ఒకే ఒక స్వరం
ప ప
సంతూర్ మీద ప, ఏమి లేకుండా జస్ట్ వెనకాల శృతి వస్తూ ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. చిత్ర గారు ఆఖరి లైన్ పాడతారు. అద్భుతమైనటువంటి సంగతి వేశారు చివరి గమకం.
ని నా ని ని నా రి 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 గ గ రి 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 ప మ ప గ రి గ రి గ గ గ రి గ ర ప మ రి.
ఆ గాద పామ ప అని పా నుంచి డైరెక్ట్గా రీకి స్లైడ్ చేశారు. ఇక్కడ మళ్ళీ నీ నుంచి
నీ రి రి గ ప రి గ రి స ని స ద
ద ని రి ద స.
ఆహా, ఇది దా నుంచి సా స్లైడ్ అనమాట. అక్కడతో ఈ పాట పూర్తయింది. ఓకే, చివరిలో వాయిస్తాను. అయితే దానికన్నా ముందు ఎప్పుడు అనుకున్న విషయాలు ఆనవాయితీగా అవి చెప్పేసి అప్పుడు చివరిలో వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వడం అనేది చాలా సాఫీగా సాగుతున్నట్టే అనుకోవాలి. Because మొదట్లో కొన్ని సమస్యలు వచ్చినట్టు చెప్పారు. ఐఫోన్ కానీ, మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ, ఆండ్రాయిడ్ కానీ, బహుశా యూట్యూబ్ వారు సరిదిద్దినట్టున్నారు. అందువల్ల ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ లేవు, చక్కగా జాయిన్ అవ్వండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే యూట్యూబ్ ఛానల్ మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు సంగీతం గురించే కదా, అన్ని పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, ఒక వీడియోలో మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి ఏ వీడియో అయినా సరే. సో ఇప్పుడు ప్లే చేస్తున్నాను, అక్కడి నుంచి కొనసాగించాలి. అలాగే బిట్, ఈసారి సంగతి, సారీ రెండో లైన్ సేమే బట్ చివరిలో సంగతి, మళ్ళీ బిట్. ఇక్కడ నుంచి kallyaani ప్లస్ మోహన kallyaani.
బాబోయ్, మళ్ళీ ప్లే చేద్దాం. సారీ, మళ్ళీ చూద్దాం. ఆహా, అక్కడ ఒకటి
గ గ బ గ బ గ రి
అన్నారు భారతి దగ్గర. ఇక ఆఖరిలో మళ్ళీ నీ వస్తుంది. రిధమ్ అంతా ఆగిపోతుంది, ఒకే ఒక స్వరం పా. ఇప్పుడు చిత్రగారు పాడినటువంటి ఆఖరి line without any music, only sruthi. Sorry sorry క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఓకే, సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తానంతవరకు ఈ బహు క్లిష్టమైనటువంటి కంపోజిషన్ని నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.